ఒక సంవత్సరం గడిచిపోతుంది అని అంటే మన వయస్సు ఒక సంవత్సరము పెరిగింది అని అర్థం. మన వయస్సు ఒక సంవత్సరము పెరిగింది అని అంటే ఒక ఆయుష్కాలము మన జీవితంలో ఒక సంవత్సరము తగ్గింది అని అర్థం కదండి. ఈ విషయాలు ఇంటర్నల్గా దాచబడినవి. ఇవి మనము అర్థం చేసుకోవాల్సిన అవసరము చాలా చాలా ప్రాముఖ్యం. సహజంగా కనిపించే, బయటికి కనిపించే స్టేట్మెంట్స్ చాలా ఉంటాయి, బయటికి కనిపించే విషయాలు చాలా ఉంటాయి. కానీ వాటికి ఇంటర్నల్గా దేవుడు మన కొరకు దాచిపెట్టినవి కావచ్చు, లేకపోతే అందులో ఇవ్వబడిన ఆశీర్వాదాలు కావచ్చు, అందులో దేవుడు మనకు నేర్పించవలసిన పాఠాలు కావచ్చు, అవి నిగూఢముగా ఇంటర్నల్గా దాచబడి ఉన్నాయి. మనకు కనిపిస్తుంది సంవత్సరం గడిచిపోయింది అని. సంవత్సరం గడిచిపోయింది అని అంటే మనం అనేక విషయాలను జ్ఞాపకం చేసుకోవాలి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. వయస్సు పెరిగిపోయింది ఒక సంవత్సరం, ఆయుష్కాలం ఒక సంవత్సరము తగ్గిపోయింది, ఆయన రాకడకు ఒక సంవత్సరము మనం దగ్గరయ్యాము కదా. ఈ విషయాలను మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది. ఒక సంవత్సరము పెరిగిపోయింది మన జీవితంలో, వయస్సు పెరిగిపోయింది అని అంటే అనుభవం కూడా పెరిగిపోవాలి, ఆత్మీయతలో కూడా మనము ఎదగాలి, అది కూడా ఎదగాలి, పెరిగిపోవాలి కదా. వయస్సు పెరుగుతూ వస్తుంది ఆటోమేటిక్గా. క్రైస్తవులముగా, విశ్వాసములుగా ఆటోమేటిక్గా జరగాల్సిన ప్రాసెస్ కూడా ఒకటి ఉంది, ఆత్మీయతలో ఎదగడము అనేది కూడా.